దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. చేరవచ్చిన మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళి ఒక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ దినము ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా ఒక క్వశ్చన్ అడిగారంట. నెక్స్ట్ మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని కూడా నేను చదువుతున్నా. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. అంతటా వారు కపెర్నహూముకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని గూర్చి వాదించుచుండిరని వారిని అడుగగా. ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించుచుండిరి. నెక్స్ట్ లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరవ వచనాన్ని నేను చదువుతున్నా. తొమ్మిది నలభై ఆరు. అంతలో ఎవడు గొప్పవాడో అని వారిలో తర్కము పుట్టగా. అంతలో ఎవడు గొప్పవాడో అని వారిలో తర్కము పుట్టగా. వారిలో తర్కము పుట్టగా. నెక్స్ట్ లూకా సువార్తలోని ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని కూడా నేను చదువుతున్నా. లూకా సువార్తలోని ఇరవై రెండు ఇరవై నాలుగు. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అనువాదము వారిలో పుట్టగా. ఈ నాలుగు రిఫరెన్సెస్లో కూడా మనం చూసిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే, మనలో ఎవడు గొప్పవాడు లేదా పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు. ఈ క్వశ్చన్ వచ్చిందంట వాళ్ళకి. క్వశ్చన్ రావడమే కాదు, వారిలో వాదం కలిగిందంట, తర్కం జరిగిందంట. అంటే ఒకరితో ఒకరు డిస్కషన్స్ చేసుకుంటున్నారనమాట. నువ్వు గొప్పడువా, నేను గొప్పడునా, అసలు మన మన పన్నెండు మందిలో పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాళ్ళుగా ఉంటారు, అసలు దేవుడు ఎవరిని గొప్పవాళ్ళుగా ఎంచుతున్నాడు అని ఒకరికొకరికి వాదన, డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఎవరి మధ్యలో జరుగుతున్నాయంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది అపోస్తుల మధ్యలో, శిష్యుల మధ్యలో జరుగుతున్న డిస్కషన్స్. ఈ క్వశ్చన్ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోకి ఎందుకు తీసుకొచ్చారు అన్నది ఒకసారి మనం అండర్స్టాండ్ చేసుకుంటే, మనందరూ అందరూ ఈక్వల్గానే ఉంటాము, కానీ మన బంధువుల మధ్యలోకి వెళ్ళినప్పుడు కానీ, మన స్నేహితుల మధ్యలో ఉన్నప్పుడు కానీ, మన ప్రేయర్ గ్రూప్లో ఉన్నప్పుడు కానీ ఎవరు గొప్పవాళ్ళు అంటే వాళ్ళకన్నా నేను గ్రేటే కదా, లేదా వాళ్ళకన్నా నేను గ్రేటా కాదా అన్న క్వశ్చను ఎవరిలో అయినా రావచ్చు. అంటే బయటికి చెప్పకపోవచ్చు, వీళ్ళకిలా వాదించుకోకపోవచ్చు, కానీ హృదయాల్లో ఎవరిలో అయినా కలిగి ఉండి ఉండవచ్చు. ఇంట్లో సిబ్లింగ్స్ మధ్యలో ఈ క్వశ్చన్ వస్తుంది, నాన్నకన్నా నేను గ్రేట్, లేకపోతే నా అక్క కన్నా నేను గ్రేట్ అన్నట్లు, లేకపోతే నేను బెటర్గా ఉన్నాను అన్నట్లు, లేకపోతే నేను గ్రేటా కాదా అన్నట్లు, ఎలాంటి క్వశ్చన్స్ ఎవరిలోనా రావచ్చు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఒక్కళ్ళు వెతికేది ఏంటంటే నేను గొప్ప వాళ్ళుగా ఉండాలి అని. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసేది ఏంటంటే నేను బెస్ట్ అవ్వాలి అని కదా. మనం వండే విధానంలో బెస్ట్గా ఉండాలనుకుంటాం, పెంచే విధానంలో బెస్ట్గా ఉండాలనుకుంటాం, అందరికన్నా గొప్పగా మన పిల్లలు, మనం, మన భర్త, మన కుటుంబం ఉండాలి అని ఆశపడతా ఉంటాం. ఇది శరీరంలో ఉండే ఒక క్వశ్చన్. సో దీనికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నారు, రైట్? క్వశ్చన్ అర్థమైతే ఆన్సర్ మనం పక్కగా నేర్చుకోవచ్చు. క్వశ్చన్ అర్థమైంది కదా? పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు లేదా మనందరిలో ఎవరు గొప్పవాళ్ళు అన్నది శిష్యులకు వచ్చిన ప్రశ్న. ఈ ప్రశ్నకు మనం సమాధానం చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలోకి వస్తే మొదటి రెండు వచనాలు మరొకసారి నేను చదువుతా ఉన్నా. ఆ కాలంన శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వీళ్ళకి వచ్చిన ఈ క్వశ్చన్కి ప్రభువు ప్రాక్టికల్గా ఆన్సర్ చూపించారంట. ఒక చిన్న బిడ్డను పిలిచి వారి మధ్యలో నిలవబెట్టి వారితో చెప్తున్న మాట, మీరు మార్పు నొంది అంటే మీరు మారు మనస్సు పొంది ఈ చిన్న బిడ్డల వలె మార్చబడితే తప్ప పరలోక రాజ్యంలో మీకు ప్రవేశమే లేదు. గొప్పవాళ్ళు లేకపోతే తక్కువ వాళ్ళు అన్నది నెక్స్ట్ థింగ్. ముందు అసలు మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటేనే, మీకు ఆ అర్హత కావాలి అంటేనే మీకు కావాల్సింది ఏంటి అంటే మొదటిగా ఈ చిన్న బిడ్డల వంటి మనస్తత్వం కావాలి అని దేవుడు చెప్తా ఉన్నారు. అంటే అక్కడ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, చిన్నపిల్లలు ఒక నలుగురు వన్ ఇయర్ బేబీస్ తీసుకుని అక్కడ కూర్చోబెట్టాం అనుకోండి, ఒక నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టాం, వాళ్ళు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళలో ఎవరి మనసులో అయినా నువ్వు గొప్ప నేను గొప్ప అన్న క్వశ్చన్ వస్తుందా? ఒక వన్ ఇయర్ బేబీస్ అంటే వాళ్ళకి ఇంకా అంత నాలెడ్జ్ రాలేదు. అలాంటి సిచ్యువేషన్స్లో నువ్వు గొప్ప నేను గొప్ప అనే క్వశ్చన్ రాదు. ఎందుకంటే వాళ్ళ హృదయాలు నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటాయి. దేవుడు వాళ్ళని చేశారు, వాళ్ళు చక్కగా ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళ కల్లా కపటం తెలియని మంచి మనస్సాక్షి కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళలో గొప్ప వాళ్ళ గొప్ప వాళ్ళ ధనికుల పేదవాళ్ళ మనం ఏ ఏది ఏంటి అన్న ఆ క్వశ్చన్ అనేది ఉండదు. సో అందరూ ఈక్వల్, అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. మంచి మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉంటారు. కాబట్టి అక్కడ ప్రభు చెప్తున్నారు, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వాళ్ళైతే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని చెప్తూ ఇంకొక మాట చెప్తున్నారు ఐదవ వచనంలో, మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడు, నా యందు విశ్వాసముంచువాడు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతర నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగట్రాయి కట్టబడిన వాడే మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. నా పేరిట ఈ చిన్న బిడ్డ లాంటి వ్యక్తుల్ని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అని ప్రభు చెప్తా ఉన్నారు. నా పేరిట ఈ చిన్న బిడ్డలు అంటే చిన్న బిడ్డల్లాంటి మనస్సు కలిగిన వారందరినీ మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. ప్రేమించాలి అంటే ఏం తెలియని వ్యక్తులు, ఏమి తెలియని వ్యక్తులు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గురించి చాలామందికి ఏమీ తెలీదు అనుకుంటారు, వాళ్ళు అన్నీ తెలుసు అనుకుంటారు, కానీ వాళ్ళకి జీరో, ఏం తెలీదు. ఏమి తెలియని వాళ్ళు మనం ఏం చేయాలంట? ప్రేమించాలి, చేర్చుకోవాలి. నిన్ను వాళ్ళని పొరుగువాని ప్రేమించన్నారు కదా ప్రభు. ఏం తెలియక వాళ్ళు అజ్ఞానంతో ఉన్న వాళ్ళని మనము ప్రభు నామం పేరిట చేర్చుకోవాలి, ప్రేమించాలి, వాళ్ళకి సువార్త ప్రకటించాలి. ఒక మంచి మనస్సాక్షి కలిగి చిన్న బిడ్డల వలె మార్పు చెంది తగ్గింపు కలిగి మనం జీవిస్తే ఖచ్చితంగా ప్రభు రాజ్యంలో మనకి ప్రవేశించడమే కాకుండా ప్రభు బిడ్డలుగా మనము గొప్ప వాళ్ళుగా ఎంచబడతాం. ఆమేన్. Praise God. మనం కొంచెం ముందుకెళ్దాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని కూడా నేను చదువుతున్నా. అంతట వారు కపెర్నహూముకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించి ఉండిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకనితో ఒకడు దేని గూర్చి వాదించుచుండ్రని వారిని అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వారందరిలో కడపటివాడు అందరికీ పరిచారకుడై ఉండవలనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్య నిలవబెట్టి వాడిని ఎత్తి కౌగిలించుకొని, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను గాక నన్ను పంపిన వారిని చేర్చుకొనునని వారితో చెప్పెను. ప్రభు ఇక్కడ ఇంకొక సొల్యూషన్ ఇస్తున్నారు. ఏంటంటే, మీలో ఎవరైనా గొప్పవాళ్ళుగా ఉండాలి అని అనుకుంటే ఏం చేయాలంట? ఎవడైనా మొదటి వాడై ఉండగోరిన ఎడల, అంటే నేను ఫస్ట్, అందరికన్నా నేను గ్రేట్గా ఉండాలి అని ఎవరైనా అనుకుంటే ఎలా ఉండాలంట? వారందరిలో కడపటి వాడును అందరికీ పరిచారము చేయవాడినై ఉండాలి. కడపటి వాడిగా ఉండాలి, పరిచారం చేయవాడుగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మనకు అర్థం అవడం కోసం, నువ్వు అందరికన్నా గొప్పవాడిగా ఉండాలంటే అందరికన్నా ఎక్కువ నువ్వే కష్టపడాలి. మనం అనుకుంటాం గొప్పవాళ్ళుగా ఉండాలంటే ఇష్టమే, కానీ కష్టపడడం ఇష్టం ఉండదు. కష్టపడడం అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల మంది కలిగిన చర్చ్ నీకుంది అంటే నువ్వు ఒక చర్చ్లో మెంబర్వి. నువ్వు వాళ్ళందరికన్నా గొప్పవాడిగా ఉండాలంటే అందరికన్నా ముందు నువ్వే వెళ్ళాలి, అందరికీ నువ్వు చైర్లు సిద్ధపరచాలి, చర్చ్ అంతా రెడీ చేయాలి, అంతా ఆరాధన క్రమంగా జరిగించాలి. తర్వాత అందరూ వెళ్ళిపోయాక చైర్లన్నీ సర్దేసి చర్చ్ అంతా నీట్గా ఊడ్చేసి ఎక్కడిదక్కడ సెట్ చేసి ఇంటికి లాస్ట్లో రావాలి. అందరికన్నా గొప్పవాడిగా ఉండాలంటే అందరికన్నా కడపటివాడిగా పరిచర్య చేసేవాడిగా ఉండాలి. ఆమేన్. మనమేమనుకుంటాం, స్టేజ్ మీద ఒక చైర్ వేసి మైక్లో పాస్టర్ గారు నన్ను పిలిచి అక్కడ కూర్చోబెట్టాలనుకుంటాం, అంటే అది గొప్పతనం అనుకుంటాం. కానీ ప్రభు దృష్టిలో వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. ఎవరైతే అందరికన్నా ముందెళ్తారో, అదంతా సిద్ధపరుస్తారో, అన్నీ కంప్లీట్ అయ్యాక అన్నీ సర్దేసి ఎక్కడెక్కడ నీట్గా సెట్ చేసి పరిచర్య చేసే వ్యక్తిగా ఉంటారో వాళ్ళు దేవుని దృష్టిలో గొప్పవాళ్ళు అంట. ఆమేన్. మళ్ళీ ఒకసారి ఆ మాట చదువుతున్నాను. ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వారందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెను. నువ్వందరికీ పరిచారకుడుగా ఉంటే నువ్వు అందరిలో గొప్పవాడిగా దేవుని దృష్టిలో కనబడతావు. మనుషుల దృష్టిలో కనబడం, మనుషుల దృష్టిలో కనబడాల్సిన అవసరం కూడా లేదు. కానీ నువ్వు దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఉండాలంటే అందరికన్నా ముందు నువ్వు ఉండాలి, అందరికన్నా లాస్ట్లో నువ్వు ఉండాలి, అందరికీ పరిచర్య చేసేవాడిగా నువ్వు ఉండాలి. ఆమేన్. Praise God. ఇదే మాట లూకా సువార్తలో కూడా మనం చూస్తాం. అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా లూకా సువార్త తొమ్మిదో అధ్యాయానికి వద్దాం, ఇరవై రెండో అధ్యాయానికి వద్దాం. ఇరవై రెండు ఇరవై నాలుగు నేను చదువుతా ఉన్నా. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడినో అను వివాదం వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లా నేను, అన్య జనములలో రాజులు వారి మీద ప్రభుత్వం చేయుదురు, వారి మీద అధికారము చేయవారు ఉపకారులనబడుదురు, మీరైతే అలాగూ ఉండరాదు.
సో అందరికన్నా గొప్పవాళ్ళు ఎవరు? ఇన్ జనరల్గా మనం ఆలోచిస్తే అన్ని జనుల్లో గొప్పవాళ్ళు ఎవరంటే కింగ్స్, రాజులు. రాజులు గొప్పవాళ్ళుగా ఉంటారు, అధికారులు గొప్పవాళ్ళుగా ఉంటారు. వాళ్ళకున్న పొజిషన్ని బట్టి వాళ్ళకి గొప్పతనం అనేది కలుగుతూ ఉంది. అయితే దేవుడు ఏం చెప్తున్నారు, యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారు, మీ మీరైతే అలా ఉండొద్దు. మరి ఎలా ఉండాలంట? ఇరవై ఆరో వచనం, మీలో గొప్పవాడు చిన్నవాని వలెను అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. మీలో గొప్పవాడు చిన్నవానిగా ఉండాలంట. నువ్వు ఎంత గొప్పగా ఉండాలి అని అనుకుంటే నువ్వు అంతగా తగ్గించుకోవాలి, అంత చిన్నవానిగా ఒదిగిపోవాలి. ఎంత ఎదిగితే అంత ఒదగాలంట. ఎంత దేవుడికి పరిచర్య చేసి ఎంత గొప్పవాడిగా నువ్వు మార్చబడాలనే ఆశ నీలో ఉంటే నువ్వంత తగ్గించుకుని చిన్నవాడిగా మార్చబడాలి. రెండోది, నువ్వు అధిపతి, నీలో అధిపతి పరిచారకుని వలె ఉండవలెను, పరిచర్య చేసేవాడి వలె ఉండవలెను. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే మనకి ముఖ్యమైన మాదిరి. ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఎలా వచ్చాడంట? ఫిలిప్పీలకి రాసిన పత్రిక, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదువుతున్నా. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే అత్యున్నత సింహాసనంపై ఆసీనుడుగా తండ్రి కుడి పార్శ్వమున ఒక గొప్ప ఉన్నతమైన ఔన్నత్యం కలిగిన స్థితిలో ఉన్న పరిశుద్ధుడైన దేవుడు ఆయన ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు అంటే, అంటే రాజుల రాజు, ప్రభువుల ప్రభు, ఒక గొప్ప స్థితి స్థానంలో ఉన్న ఆ వ్యక్తి ఆ తండ్రి కుడిపార్శ్వంలో ఉన్న ఆ పొజిషన్ నుంచి ఎక్కడికి వచ్చాడంటే ఆయన దాసుడి రూపాన్ని ధరించుకుని మనుష్యుల పోలికగా పుట్టాడంట. ఆమేన్. ఆయన అన్ని నామముల కన్నా పైనామంగా హెచ్చింపబడడానికి మూలమేంటి అంటే అందరికన్నా తగ్గించుకొని దాసుని రూపము ధరించుకొని ఆయన పొజిషన్ విడిచిపెట్టి వచ్చాడు కాబట్టి. ఆమేన్. మనమైతే ఈ లోకంలో మనకున్న పొజిషన్ వదులుతామా? ఈ మంచి బిల్డింగ్లో నుంచి ఒక పూరి గుడిసెలోకి వెళ్ళి ఒక్క రోజు, ఎక్కువ రోజులు కాదు, ఒక్క రోజు ఉండమ్మా అంటే మనం వెళ్తామా?
మనకు అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉండాలి. పరలోకాన్ని భూలోకాన్ని చూస్తే పరలోకం ఒక ఉన్నతమైన స్థానం అయితే ఈ భూలోకం ఒక పెంట. పౌలు గారు చెప్తారు పెంట. ఈ పెంటలోనికి ప్ర ప్రభువు రావడానికి ఇష్టపడ్డారంట. అంటే ఆయన ఒక ఉన్నతమైన ప్యాలెస్లో నుంచి ఒక పూరి గుడిసెలోకి వచ్చినట్లు అనమాట. సో అలా రావడానికి ఆయన ఇష్టపడితే మనం ఏం చేస్తున్నాం? మనమేమో హెచ్చించుకోవడానికి ఇష్టపడుతున్నాం, ఆయనేమో తగ్గించుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు క్వాలిటీకి మన క్వాలిటీకి ఎక్కడా పొంతన లేదు. ఆయనేమో మనుషుని పోలికగా పుట్టాడంట, దాసుని స్వరూపం ధరించుకున్నాడంట. ఆకారంగా మనుషునిగా కనబడడానికి మరణం పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఆమేన్. ఆయన గొప్పవాడుగా మార్చబడ్డానికి ఇదొక్కటే రీజన్. ఆయన గొప్పగా తగ్గించుకున్నాడు కాబట్టి గొప్పగా హెచ్చించబడ్డాడు. ఈరోజు దేవుని దృష్టిలో గొప్ప వాళ్ళుగా ఉండాలి అంటే మనం గొప్పగా తగ్గించుకోవాలి. నువ్వు ఎంత తగ్గితే దేవుని దృష్టిలో అంత ఘనుడిగా మార్చబడతావు. ఆమేన్. Praise God. మనకు అస్సలు నచ్చింది ఇది కదా. ఈ ఫార్టీ డేస్లో దేవుడు మనల్ని ఎలా చూడాలనుకుంటున్నారో మనకి బయలుపరుస్తూ ఉన్నారు. అలా బయలుపరుస్తున్నప్పుడు మనకు నచ్చినా నచ్చకపోయినా దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితే దేవుని దృష్టిలో నువ్వు ఘనుడుగా ఎంచబడతావు. ఆమేన్. Praise God. So ఈరోజు దేవుని కనుదృష్టిలో గొప్పవాళ్ళుగా ఉండాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో, ఎలా మన ఆలోచన విధానం ఎలా ఉంది, గొప్పవాళ్ళుగా కనబడడానికి మనం ఇష్టపడుతున్నాం, కానీ దేవుని దృష్టిలో మనము బలహీనులుగాను వ్యర్థమైన వాళ్ళుగాను తగ్గింపు కలిగి తగ్గింపు లేని స్థితిలో చాలా తక్కువ వారిగా కనబడుతున్నాం. కానీ ఘనముగా కనబడాలి అంటే ఈ క్వాలిటీ మనలో ఉండాలి అని దేవుడు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నారు. ప్రభువు ఎలా ఈ లోకంలో జీవించారు అంటే ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ యోహాను సువార్త పదమూడవ అధ్యాయము యోహాను సువార్త పదమూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నా. భోజన పంక్తిలో నుండి లేచి తన వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసి తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతట పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను.
సో ఎంత తగ్గించుకున్నాడంటే ఆయన భూమి మీదకి రావడమే ఒక గొప్ప విషయం అనుకుంటే, భూమి మీదకి వచ్చి ఆయన శిష్యులు అంటే ఆయన రాజాదిరాజు, ప్రభువుల ప్రభు, గొప్ప పరిశుద్ధుడైన దేవుడు, అత్యున్నత సింహాసనం మీద నుంచి ఈ భూలోకానికి దిగి రావడమే గొప్ప విషయం అనుకుంటున్నాం మనం. కానీ ఆయన దిగి వచ్చిన తర్వాత ఆయన ఏర్పాటు చేసుకున్న శిష్యులు, అంటే ఈయన గురువు వాళ్ళ శిష్యులు, ఈయన బోధకుడు ఆయన ఆయన శిష్యులను కూర్చోబెట్టి బోధకుడు అయ్యుండి, గురువు అయ్యుండి, గొప్పవాడు అయ్యుండి ఆయన ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే ఒక పళ్ళెం తీసుకున్నాడంట, వాళ్ళ పాదాలు దాంట్లో పెట్టాడంట, ఈయన నడానికి ఒక తువాలు కట్టుకున్నాడంట, అంటే ఒక పనివాడిగా తువాలు కట్టుకున్నాడంట, మార్చుకున్నాడంట, తను ఆ కింద కూర్చున్నాడంట, ఆయన పాదాలు కడుగుతూ ఉన్నాడంట, ఆ టవల్తో తుడుస్తూ ఉన్నాడంట. నీ కింద పనోళ్ళని లేకపోతే నీ దాసుల్ని నీ శిష్యుల్ని కూర్చోబెట్టి కాళ్ళు కడగమ్మా అని దేవుడు అంటే, ఒకవేళ నిజంగా దేవుడు ఆజ్ఞాపించినా కూడా చేయడానికి మనం ఇష్టపడమేమో. దేవుడు ఆజ్ఞాపించినా కూడా దేవాది దేవుడు అయ్యుండి శిష్యులు పాదాలు పట్టుకుంటుంటే ఆయన చేతులతో సృష్టిని చేశాడంట, ఆయన చేతులతో ఈ భూమిని చేశాడంట, ఆయన చేతులతో మనిషిని చేశాడంట. ఆయన చేతులతో మనిషిని చేసిన చేతులతో ఆ మనిషిని పాదాలు పట్టుకున్నాడంట. ఎంత తగ్గింపుకి ఒక పీక్ లెవెల్ ఆఫ్ ఎగ్జాంపుల్ ఏదైనా ఉందంటే బైబిల్ నుంచి ఇదే అని నేను నమ్ముతాను. పాదాలు పట్టుకుని వాటర్ పోసి కడుగుతూ ఉన్నాడంట ఆయన. అసలు ఎంత తగ్గింపు! మనం ఆయన పొజిషన్లో ఉంటే అలా చేయగలుగుతామా? నిజంగా తండ్రి అది ఇష్టపడుతున్నాడు అని తెలిసినా కూడా మనం చేయడానికి నాకు తెలిసి ముందుకు రాం. ఎంత తగ్గింపు మన ప్రభులో ఉంది. ఆమెన్. మనలో అది లేదు. Praise God. మనలో ఇది రావాలి అని దేవుడు కోరుకుంటున్నారు. ఈరోజు హెచ్చించుకోవడానికి, ఒకరి మీద ఒకరు వాదాలు పెట్టుకోవడానికి, ఒకరికంటే ఒకరు గొప్ప వాళ్ళుగా కనబడడానికి ఎంతో మనిషి ప్రయాసపడుతున్నాడు. కానీ వాళ్ళకన్నా నేను తగ్గించుకోవడానికి, వాళ్ళ పాదాలు పట్టుకోవడానికి, ఒకళ్ళు ఎట్లా ఒకళ్ళ ఎడల ఏదైనా తప్పిదం జరిగితే దయచేసి క్షమించండి అని నోరు తెరిచి అడగడానికి కూడా మనకి బాధ, సారీ చెప్పడానికి కూడా మనకి బాధ.
అలాంటిది ప్రభు పాదాలే పట్టుకున్నారంట. ఎంత తగ్గింపు! ఏ స్థితిలో మనం ఉన్నాం, దేవుడు ఏ స్థితిలో ఉన్నారు, ఆయన మార్గం ఏంటి, మనకి చూపించిన మాదిరి ఏంటి. సో మనం ఎంతగా తగ్గించుకోవాలి, ఎంత మార్పు చెందాలి అన్నది ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మరొకసారి చదువు, ఇరవై ఆరులో ఒకసారి చదువుతున్నాను. మీరైతే అలా ఉండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలె, అధిపతి పరిచారకుని వలె ఉండవలెను. గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? ఒక క్వశ్చన్ అడుగుతున్నారు ప్రభు శిష్యుల్ని. మీలో గొప్పవాడెవడు? భోజన పంక్తిలో కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? వెళ్ళి చక్కగా భోజనాలు జరుగుతున్నాయి, గబగబా వెళ్ళి ప్లేట్ తీసుకుని చక్కగా భోజనం పెట్టుకుని కూర్చుని తినేవాడు గొప్పవాడా, లేకపోతే అక్కడ వడ్డించి, లేకపోతే అక్కడ ఉన్న ఆకులు తీసి అక్కడ పరిచర్య చేసేవాడు గొప్పవాడా అని దేవుడు క్వశ్చన్ అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు పంక్తిని కూర్చుండు వాడే కదా, ఆయనే ఆన్సర్ చెప్తున్నారు. పంక్ భోజన పంక్తిలో కూర్చుని మంచిగా భోజనం చేసేవాడే కదా గొప్పవాడు. అయినను నేను మీ మధ్యన పరిచారము చేయువాని వలె ఉన్నాను. నేను వెళ్ళి కూర్చుని తినే ఆనందించే వ్యక్తిగా గొప్ప స్థితిలో ఈ లోకంలో కనిపించే ఆ గొప్పతనాన్ని నేను కోరుకోలేదు. నేను పరిచారం చేయువాని వలె ఉన్నాను, మీరు కూడా నా వలె ఉండండి అని ప్రభు చెప్తున్నారు. ఆమేన్. మత్తయి సువార్త ఈ మాట కూడా మనం చదువుకున్న ఇరవైవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పాను. దేవుడి లోకంలోనికి ఎందుకు వచ్చారు అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే, ఆయన పరిచారం చేయించుకోవడానికి రాలేదు. ఆయన పరిచారము చేయించుకోవడానికి రాలేదు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాను. ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రభుని మనము మాదిరికరంగా కలిగి లోకంలో జీవిస్తూ మనం ఎలా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారంటే, ఆయన పోలికలో, ఆయన పోలికలో మనము ఈ లోకంలో మార్పు చెంది చిన్న బిడ్డల వలె పరిచర్య చేసేవాని వలె ఉండాలి అని కోరుకుంటున్నారు. మీరు ప్రభునే కాదు, ఎవరినైనా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక పాల్ ఆయన ఆయన ప్రాణం పెట్టునంతగా పానార్పణముగా పోయబడ్డాడంట. ఆయన సుఖానికి ఏమాత్రం చోటు ఇవ్వలేదు, గొప్ప వ్యక్తిగా అనిపించుకోవడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. ఆయన ఎంతగా పరిచర్య చేశాడంటే తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్నిసార్లు కొరడా దెబ్బలు తిన్నా, ఎన్నిసార్లు కొట్టివేయబడినా, ఈడ్చివేయబడినా ఆయన పరిచర్య చేయడానికి పరుగులు పెడతానే వచ్చాడు. వారి సుఖాలను విడిచిపెట్టారు. మోషే ఐగుప్తి ధనాన్ని విడిచిపెట్టి పరిచర్య చేయడానికి ఆ నలభై సంవత్సరాల గొర్రెల కాపరిగా ట్రైనింగ్ తీసుకొని తర్వాత ఇంకో నలభై సంవత్సరాలు వారు ఎన్ని కష్టాలు పెట్టినా బాధలు పెట్టినా అనుభవిస్తా ఎన్నో సమస్యల్లో ఆయన నిలవబడి పరిచర్య చేసే వ్యక్తిగా మనకు కనబడతాడు. సో ఎవరు గొప్పవాళ్ళుగా ఉన్నారంటే పరిచర్య చేసేవాళ్ళు, చేయించుకునేవాళ్ళు కాదు. ఈరోజు ఎవరు గొప్పవాళ్ళుగా దేవుని దృష్టిలో కనబడతారంటే నువ్వు పరిచర్య చేసే వ్యక్తిగా ఉంటే, నిన్ను నువ్వు తగ్గించుకుంటే, నిన్ను నువ్వు అత్యల్పుడుగా ఎంచుకుంటే నువ్వు దేవుని దృష్టిలో గొప్పవాడుగా కనబడతావు. ఈ లోకంలో నాకు టాలెంట్ ఉంది, నాకు అందం ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు అధికారం ఉంది, నాకు మంచి కులం ఉంది, ఇలాంటివన్నీ నువ్వు ఘనతగా ఎంచుకుంటే దేవుని దృష్టిలో నువ్వు ఘనహీనుడిగా ఉంటావు. లేదు దేవా, నేను ఎందుకు పనికిరాని దాన్ని, నీ దృష్టిలో ఇంత గొప్ప రక్షణకు నాకు ఎన్నిక కూడా లేదు, కానీ మీరు నన్ను ఎన్నుకున్నారు, పిలుచుకున్నారు, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి నిన్ను నేను స్తుతిస్తున్నానని నిన్ను నువ్వు తగ్గించుకొని చిన్న పిల్లల వలె నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఒక దాసుని రూపాన్ని ధరించుకుని దేవుడు ఏది చెప్తే అది నీకు కష్టమైనా నష్టమైనా చేయడానికి ఇష్టపడితే దేవుని దృష్టిలో ఘనులుగా గొప్పవాళ్ళుగా ఈరోజు మనం ఎంచబడతామంట. మనకి ఏది కావాలి? మనుషుల దృష్టి కావాలా, దేవుని కను దృష్టిలో ఎలా ఉన్నామన్నది కావాలా? ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఈ లోకంలో గొప్ప వాళ్ళుగా అవడానికి చాలా ప్రయాసపడుతున్నారు జనాలు, చాలా ప్రయాసపడుతున్నారు. ఈవెన్ మనం కూడా చాలా ప్రయాసపడుతున్నాం మనుషుల దృష్టిలో ఘనముగా కనబడాలి అని. కానీ దేవుని దృష్టిలో ఎలా అయిపోతున్నాం అంటే నీచాతి నీచంగా కనబడుతున్నాం. అది మనకు అర్థం కావట్లా.
మనం దేవుని దృష్టిలో ఎలా ఉన్నాం? దేవుడు చూస్తున్నప్పుడు నువ్వు నేను ఎలా కనబడుతున్నాం? గొప్పవాళ్ళుగా ఉన్నామా? వ్యర్థమైన వాళ్ళుగా ఉన్నామా? ఈరోజు పరీక్షించుకొని ఒకవేళ ఇంకా మనలో ఆ హెచ్చింపు స్వభావం ఉంటే ఈరోజు ప్రభువుని అడుగుదాం, దేవా ఆ హెచ్చింపు స్వభావం నుంచి నన్ను తీసి ఆ చిన్న పిల్లల లాంటి నిర్మలమైన మనస్సాక్షినిచ్చి తగ్గింపు స్వభావాన్ని నాకు దయచేయండి. పరిచర్య చేసే వ్యక్తిగా నన్ను మార్చండి, చేయించుకునే వ్యక్తిగా కాదు, చేసే వ్యక్తిగా నన్ను మార్చండి. నీ కొరకు ఎంత కష్టమైనా భరించి నిలవబడగలిగే కృప నాకు ఇవ్వండి. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా ప్రభు ఎలా అయితే ఈ లోకంలో ఉన్నారో అలాగే అనేకుల రక్షణార్థమై మనం కూడా నలగొట్టబడాలి, విరగొట్టబడాలి. దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని గొప్పవారిగా మార్చబడాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. ఆమేన్.